హలో అండి, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. ఆ వీడియో నేను ఇప్పుడు అప్లోడ్ చేయబోతున్నాను. శ్రీ గణపతి లక్ష్మీ గణపతి దేవాలయంలో అయితే మేము ఇక్కడ టెంపుల్లో పూజ చేసుకున్నామండి. ఆ వీడియోను నేను ఇప్పుడు అప్లోడ్ చేయబోతున్నాను. పూజ స్టార్ట్ అయిందండి.
ఎడమ చేతి గట్టు. చింకి పింకి నామధేయస్య రిత్వికార్జున నామధేయస్య. అయిపోయింది, అందరూ అయిపోయిందా?
మన బాబాయ్ గారు.
అన్న గోత్రం చెప్పండి.
మధుకుల.
మధుకుల గోత్రో భవస్య.
గంగారాజు.
విట్ల వంశోదయస్య లింబాద్రి నామధేయస్య లావణ్య సమాయుక్తం జైన సమాయుక్తం శ్రీ గౌరీ గణపతి దేవతాభ్యో నమో నమః.
లావణ్య.
పంచామృత స్నానం సమర్పయామి. మళ్ళీ పువ్వుతోని మళ్ళీ నీళ్ళు. శుద్ధోదక స్నానం సమర్పయామి. అపోయిష్టమేరణాయ శక్షయే యవో శతమో రసాయ చ బాధేన తస్ముంగజాయ చ. శ్రీ గౌరీ గణపతి దేవతాభ్యో నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. వస్త్రం సమర్పయామి. వస్త్రాదే కాపాసవస్త్రం సమర్పయామి. చేయండి. చేసి ఇద్దరికి తలా అయితే వేయండి. భునంతు సహ వీర్యం కరావహే తేజస్వినావధీతమస్తు మా విశ్వేశ్వరే. ఓం సహస్రశేషాం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవామక్షరం పరమం పదం. విశ్వం నారాయణం దేవామక్షరం పరమం పదం. విశ్వతా పరమా నిత్యం విశ్వం నారాయణ. ఓం వసుదేవ ఓం పుణ్యాయ నమః.
గోవింద.
ఓం లీలా మానుష విగ్రహాయ నమః.
గోవింద.
ఓం శ్రీవత్స కౌస్తుభధరాయ నమః.
గోవింద.
ఓం ఔషధ వత్సలాయ నమః.
గోవింద.
ఓం హరాయ నమః.
గోవింద.
ఓం చతుర్భుజాయ నమః.
గోవింద.
ఓం దేవకీనందాయ నమః.
గోవింద.
ఓం శ్రీశాయ నమః.
గోవింద.
ఓం నందగోప ప్రియాత్మజాయ నమః.
గోవింద.
ఓం యమునా వేగ సంహారిణే నమః. ఆనంద విగ్రహాయ నమః. ఓం నవనీత లిప్తంగాయ నమః. కింద పెట్టు లేకుంటే కింద పెట్టచ్చు.
కింద పెట్టు. గోవింద.
ఓం ముచుకుంద ప్రసాదకాయ నమః.
గోవింద.
ఓం షోడశాస్త్రి సహస్రేశాయ నమః.
గోవింద.
ఓం త్రిభంగీ నమః. ఓం శుకవాగాయ నమః. ఓం గోవిందాయ నమః. ఓం యోగినాం పతే నమః. ఓం వత్సవాటవత్సరాయ నమః.
గోవింద.
ఓం
నవగ్రహాల పూజ, స్వామివారి అష్టోత్తరము, అభిషేకము ఇవన్నీ అయిపోయాయి. కథలు కూడా 5 కథలు కూడా అయిపోయాయి. మొత్తం లెంతీగా పెట్టలేదు వీడియో. అండ్ ఇప్పుడు హారతి అన్నమాట, హారతి ఇస్తున్నాము. ఆ హారతి స్టార్ట్ అయ్యింది.
మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మా.
ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవము ఈ దైవం. అన్నవరంలో వెలిసిన దైవం, ప్రతి ఇంటికి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, స్వామికి మదిలోనే కోవెల కడదామా, పది కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరెదమా. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ, మనసారా స్వామిని కొలచి హారతులీరమ్మ. మంగళమనరమ్మ, జయ మంగళమనరమ్మ, కరములు జోడించి శ్రీ చందనమలరించి మంగళకరమగు సుందరమూర్తికి వందనమనరమ్మ. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ. కరోమి నారాయణాయేతి సమర్పయామి. అచ్యుతం కేశవం రామనారాయణం శ్రీధరం మాధవం గోపికా వల్లభం.
పూజ కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు హారతి తీసుకుంటున్నాము. నెక్స్ట్
అది ఇట్లా కూడా చేస్తారని నాకు తెలియదు. పట్టుకో.
గణపతి ఆశీస్సులతో పూజ అయితే మొత్తానికి కంప్లీట్ అయ్యిందండి. అండ్ లాస్ట్లో కొన్ని ఫ్యామిలీతో పిక్స్ అయితే పెడుతున్నాను, ఫ్యామిలీ మెంబర్స్ అందరితో. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And thank you.